మిత్రులకు మన ప్రభుత్వ అధికారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మా గాడిమగ పంచాయతీ దరపు మా గాడిమగ పంచాయతీ పరిధిలో గల మా గాడిమ గ్రామం తరఫున ఏదైతే మా పూర్వం నుంచి కూడా మా గాడిమ గ్రామానికి ఆనుకుని రాము కట్టకుండా తరతరాలుగా మా అమ్మవారు ధనమ్మ తల్లి గంగాలమ్మ ముత్యాలమ్మ రాసుకుంటారు దేవపేట దనమ్మ పరదేశమ్మ భద్రకాళి అమ్మవారు ఈ ఆరుగురు దేవతల పేర మీద పూర్వీకులకు మాకు ఇంచుమించు మూడు వందల నాలుగు వందల తరాలకు ము సంవత్సరాలకు మున్ మునుపు ఏదైతే రాజుల పరి వ్యవహారం కింద సాగేదో అప్పట్లో మీ గ్రామ దేవతలకు గ్రామ కంఠం కింద ఇది మీరు వ్యవహరించుకోవాలని వ్యవహరించుకోవడానికి మా పేర్ల మీద మీ దేవతల సంబరాలకి ఉత్సవాలకి దీన్ని నిలబెట్టుకొని తరతరాలు మీ గాడి మగ గ్రామం ఎంతవరకు అయితే ఉంటుంది అంతవరకు మా పేరు నిలబెట్టాలో నిలబెడతారన్న ఆశతోటి దృఢ సంకల్పంతో మీకు మీ దేవతలకు మీ గ్రామానికి మేము ఇది రాసిస్తున్నామని చెప్పేసి వదిలిపెట్టి వెళ్ళారు అప్పటి నుంచి కూడా ఇంచుమించు నాలుగైదు సంవత్సరాల తరాల నుంచి కూడా మా ఈ గ్రామ దేవతలకు ఒకటి అక్టోబరు రెండు ఏప్రిల్ సంవత్సరానికి రెండు మార్లు జరిగే ఈ ఉత్సవాలకు పరవట్ట పరు పులిమేర కింద మొత్తం నాలుగు దిక్కులకి నాలుగు పొలిమేరలు ఉంటాయి సార్ పరవట్ట పులిమేర కింద మాకు ఇక్కడ అమ్మవారికి పొలిమేర కట్టి నైవేద్యం పెట్టి అప్పుడు గ్రామంలో ఉన్న దేవతలని ఆహ్వానించి ఉత్సవాలు చేయడం ప్రారంభిస్తారు ఇది మా తరతరాలుగా తన తనా ధర్మాన్ని ఆచరించి మా హిందూ ధర్మం అంటూ ఒకటి ఉంటుంది కనుక ఆ హిందూ ధర్మ ధర్మానికి ఎటువంటి ఇబ్బందులు కలగజేయకుండా మా గాడిమాగ గ్రామ దేవతల పవిత్రతకు భంగం కలిగించకుండగా ఏదైతే నిన్న విడుదల చేసిన బాబా నగరం వాళ్ళు శ్మశాన వాటిక విషయం అనేది బయటకు వచ్చిందో ఇది ఎంచుమించు వన్ అండ్ హాఫ్ పేరు కిందటే మొదలైందండి అప్పటి నుంచి కూడా మేము అప్పట్లోనే తగిన అధికారులకు ఎంఆర్ఓ గారికి గ్రామ సర్పంచ్ గారికి వీళ్ళందరికీ కూడా వినతి పత్రాలు అందచేసుకుని మా మొర వినవెంచుకుని మా బాధ అంతా చెప్పుకున్న తదుపరి ఇప్పటివరకు కాళయాపన ఇంకోటి ఇంకోటి మొత్తం మీద ఇంకా అది అలాగ పోస్ట్ పనుగా కాళ జరిగింది ఇంకా నిన్న విడుదలైన సందర్భంగా మేము ఇది కూడా మనం కూడా ఏదైతే బాబానాగర్ తన ధర్మానికి హిందూ ధర్మానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనేది కాకుండా మన పంచాయతీలోనే ఎక్కడో ఒక చోట ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసుకుని ప్రభుత్వం పట్ల మనము కూడా సానుభూతి తెలిపి వాళ్ళకి ఎక్కడో ఒక చోట శ్మశానం వాటికి ఏర్పాటు చేయమని చెప్పేసి మన గోడ వినవించుకుందాం ఇందుకని చెప్పేసి ఈ విధంగా మేము మొరపెట్టుకుని వాళ్ళకి ఎక్కడో ఒక చోట ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఏదైతే నిన్న రిలీజ్ చేశారో అది వెనక్కి తీసుకుని తగిన అది ఆ చర్యలు తీసుకోవాలని నిన్న పేపర్లో వచ్చిన మన గ్రా మా గాడిమ బాబా నగరానికి ఇచ్చినట్లు మా పంచాయతీకి అప్పించినట్లు నిన్న పేపర్లో రావడం జరిగింది దానికి మేము ఈరోజు మా గ్రామస్తులందరూ కలిసి వేళ కండనివ్వదలుసుకున్నాం ముఖ్య విషయం ఏంటంటే ఇది ఎప్పటి నుంచో మా తాతల నుంచి కూడా ఇది మా గ్రామ కంట కింద నలభై ఐదు ఎకరాలు మేము వినియోగించుకుంటున్నాం ఇది మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తిది ఏంటంటే అప్పటి రాజుల దగ్గర నుంచి వాళ్ళు ఇక్కడ వ్యవసాయం చేసుకునేటప్పుడు మా గ్రామానికి వాళ్ళు నలభై ఎకరాలు ఇక్కడ పెట్టడం జరిగింది అంటే మీ గ్రామం ఇక్కడ సముద్రవరం ఉంది కాబట్టి ఎప్పటికైనా మీకు భవిష్యత్తులో మీ దేవతలకి మీ ఏ విషయానికైనా ఇక్కడ ఏటా ఏటాడటానికి అన్ని దానికే అన్న ఉద్దేశంతో వాళ్ళు మాకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా మేము అప్పటి నుంచి మా తాతల దాని నుంచి కూడా మేము అందరం కూడా మా గ్రామస్తులందరూ ఏకమై ఇది ఎక్కడ ఎవడిలు కట్టుకున్నా ఇక్కడ స్థలం అట్టుకెళ్తాం ఏ గుడి సంబరం జరిగినా ఇక్కడ మట్టే పట్టుకెళ్తాం ఇక్కడ ఏ పుట్ట పుట్ల ఇక్కడ పుట్ల గట ఉంటాయి ఈ పుట్ల మట్టి కూడా పట్టుకెళ్ళి దేవస్థానాలకు అక్కడ మా తీర్థాలు అన్నీ చేసుకుంటాం ఏ తీర్థం జరిగినా మాకు ఆరుగురు అమ్మవార్లు ఉన్నారు ఈ ఆరుగురు అమ్మవారిలో ఏ తీర్థం జరిగినా ఇక్కడ మట్టి పట్టుకెళ్ళి అక్కడ చేయడం అదేవిధంగా పులిమేరగా ఆరు దిక్కు నాలుగు దిక్కులు ఉంటాయి మాకు నాలుగు దిక్కులు కూడా ఈ ఆరు దేవతలకే పులిమీర కట్టి పోజర్లో ఇక్కడ సంబరం చేసుకుంటాం ఇక్కడ పులిమీర కడితే కానీ అక్కడ సంబరం చేసుకోవడానికి మాకు అవకాశం ఇవ్వదు అదే విధంగా మేము ఇన్నాళ్ళ నుంచి కూడా మా తాత ముత్తాజ కూడా ఇదే కొనసాగుతుంది ఇదే విషయాన్ని గతంలో ఇక్కడ ఈ స్థా ఈ స్థలాన్ని వాళ్ళకి ఇస్తాం అన్నప్పుడు మేము ఏం చేసామంటే ఒక పంచాయతీ తీర్మానం చేసి ఇది వాళ్ళకి ఇవ్వడానికి కుదరదు కావలిస్తే మేము కావలిస్తే మా పంచాయతీ మీద అమౌంట్ మేము ఇవ్వడానికి సిద్ధం సిద్ధమవుతాం వాళ్ళకి ఎక్కడన్నా చూసి ఏదో చోట చూసి ఇవ్వండి శ్మశనవాటుగా వాళ్ళకి స్మశనవాటుగా ఇవ్వద్దని మేము మాత్రం మాట్లాడలేదు కానీ మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తిని మేము కాపాడుకోవాలన్న ఉద్దేశంతో మా దేవతల్ని వాళ్ళ అభి మా అభివృద్ధి మేము బాగోవాలంటే మా దేవతలే బాగోవాలి మా దేవతలే బాగున్నట్టు మా పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఆలోచనతో మా ఊరిలో చాలా అల్లుకూలం అయిపోతున్నాడు నేను నుంచి అదేవిధంగా వాళ్ళకి శ్మశానం ఎప్పటి నుంచో ఉంది దానికి మేము కాదని లేదు వాళ్ళకి ఎక్కడ కావాలితే మేము కొట్టాము తప్ప ఈ స్థలాన్ని వాళ్ళకి ఇవ్వద్దని గతంలో కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది పంచాయతీ తీర్మానం చేసాం పంచాయతీ తీర్మానంలో కూడా ఏకంగా ఈ గ్రామ ఈ గ్రామ స్థలాన్ని మా గ్రాడి మొక్కే చెందాలని ఆ పంచాయతీలో వార్డు సభ్యులందరూ తీర్మానం చేయడం జరిగింది అదేవిధంగా కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి బీఆర్ఓ గారికి కూడా అందరికి కూడా మేము పత్రికాముఖంగా కూడా మేము పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది ఇరవై ఐదు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడులో మేము పంచాయతీ తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది ఇది ఇది మాకే చందాలే ఎవరికి ఇస్తున్నా కుదరదని చెప్పాం అంతేగాని వాళ్ళకి శ్మశానం ఇవ్వద్దని మాకు చెప్పలేదు శ్మశానం ఏరియా చోట్ల ఇవ్వండి మాకు ఇబ్బంది లేదు ఇది మా పూర్వీకుల నుంచి నాస్తిని మా మేము కాపాడుకోవాలనే ఉద్దేశంతో దీని వేళ మేము ఈ వేళ నిన్న పేపర్లు ఎప్పుడు తెచ్చిందో అప్పుడే ఊర్లో మాకు దేవత సేవడేసి చాలా ఇబ్బంది పడుతున్నారు కావున దయవించి ఈ స్థలాన్ని మాకు గ్రామానికి ఇవ్వాలని ఇది ఏరియా ఎవరికి ఇవ్వకన్నా మా కాపాడాలని మేము కోరుకుంటూ సేవ తీసుకుంటున్నాం పెద్దలు మరియు ప్రజలు అందరూ ఏకాభిప్రాయంతో ఏదైతే మాకు పక్కనే ఉన్నటువంటి బాబానగర్ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ వాళ్ళకి గ్రామం వాళ్ళకి శ్మశానం లేదని చెప్పేసి గతంలో ఏదైతే రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది వాళ్ళ శ్మశానం బాడీ పట్టుకుని రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది ఆ ధర్నా మేరకు గవర్నమెంట్ వారు రోడ్డుకి రహదారి నిలిచిపోవడం కారణంగా ఎక్కడైతే అదునుగా స్థలం ఉందో ఇమీడియట్గా దాన్ని ఖాళీ చేయమని అని చెప్పగా వాళ్ళు మాకు ఏదైతే గ్రామానికి మా గత పూర్వీకులు ఇక్కడ గ్రామ దేవతలని పెట్టి గ్రామ దేవతల్ని కట్టుబడి చేసి ఇక్కడ పొలిమేరలు పెట్టుకునే స్థలంగా భావిస్తున్నటువంటి స్థలాన్ని వాళ్ళు శ్మశానంగా భావించుకుని ఒక రెండు బాడీలు కూడా తీసుకొచ్చి ఇక్కడ దాన సంస్కారం చేస్తారు అయినప్పుడు కూడా మా గ్రామంతో కూడా ఏకాభిప్రాయంతో ఆ రోజు ఆ శ్మశాన బాడీలను తీసేసి ఏదైతే గట్టు వేసేతం ఆ గ్రామం అంతా కూడా పొజిషన్లోకి వెళ్ళిపోతామని చెప్పేసి ఏక ఏక తీర్మానం చేస్తే కానీ ఏంటంటే ఏదైతే గ్రామాల్లో పక్క గ్రామాలకు మళ్ళీ గొడవల వాతావరణం వద్దు శాంతియుతంగా మన సమస్యను పరిష్కరించుకోవాలనే దిశగా ఆ రోజు ఏదైతే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి అయితే కలిసి కలెక్టర్ గారికి కలిసి గౌరవ ప్రతినిధులందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చి మా సమస్య మీడింటికి పరిష్కరించవలసింది అని కోరుతున్నామని చెప్పేసి గతంలో కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేసి ఉన్నారు అయితే ఈ విషయమై ఈ మధ్యనే నిన్న ఏదో కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు ఇది బాబనగరం శ్మశానానికి చెందిందని చెప్పేసి శ్మశానం వాటికి వాడుకోమని చెప్పేసి ఆర్డర్ ఇస్తున్నారని చెప్పేసి నేను ప్రశ్న పేపర్లో రావడం జరిగింది ఈ విషయం పట్ల ఈరోజు గాడిమో గ్రామ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు ప్రజలు నాయకులు అందరూ ఏకాభిప్రాయంతో తక్షణమే ఈ సైట్ని మేము హ్యాండ్ చేసుకోవాలి మాది మా మా పూర్వీకులు ఉన్నట్టు మా మా పూర్వీకుల హక్కుని మేము కాపాడుకోవాలి ఎందుకు మా పూర్వీకుల హక్కులను కాపాడుకోలేనప్పుడు మేము గ్రామంలో ఉంటే ఏంటి ప్రజాప్రతినిధులుగా చెల్లుబాటు అవుతాయి ఏంటి చెల్లుబాటు కాకపోతే ఏంటి అనే ఉద్దేశంతో ఈరోజు గ్రామ ప్రజలు పెద్దలు నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈరోజు పొలిమెరకి అమ్మవారిని తలుచుకుని ఇక్కడ కొబ్బరికి కొట్టి కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఈ ఏదైతే మాకున్న హక్కుల్ని మేము కాపాడుకునే దిశగా మేము ముందుకు వెళ్తున్నాం దయచేసి అధికారులందరూ కూడా మీరు గమనించాలి ఇక్కడ మీరు ఇచ్చే మీరు ఏదైతే మీరు ఇచ్చే ఆర్డర్స్ ఇచ్చే ముందు ఇక్కడ ఉన్న గ్రామాల్లో ప్రజలు ప్రజల యొక్క తెలుసుకొని ప్రజలను తెలుసుకొని ఈ విషయం మీద ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా లేదా అని తెలుసుకొని ప్రజలను ఆ గాడిమో గ్రామాన్ని కానీ పక్కన ఉన్నటువంటి గోపాలపురం కానీ గ్రామ గంటలు ఏమున్నాయి ఏంటని తెలుసుకుని ఇవ్వాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం ఇలాంటి వాతావరణాన్ని మీరు ఎందుకంటే వెనక్కి తీసుకోకపోతే కనుక ఇది గొడవల వాతావరణంగా తయారయ్యి ఎవరి హక్కుల్ని కూడా ఎవరు వదులుకునే పరిస్థితి కాదు ఈరోజు ఈ మీడియా ద్వారా నేను మీకు అందరికీ ప్రజాప్రతినిధులకి అలాగే అధికారులకు కూడా నేను తెలియవలసింది ఏమనుక ఏమనకంటే నేను గాడిమ పంచాయతీ ఉప బాధ్యత నిర్వహిస్తున్నాను మీరు దయచేసి మీరు ఈ ఏదైతే మీరు ఇచ్చిన ఆర్డర్ని వెనక్కి తీసుకుని ఆ గా ఏదైతే బాబానగరం శ్మశానం వాటికి ఇబ్బంది ఉన్నది కాబట్టి వాళ్ళకి శ్మశానం వాటికి ఏదైతే మేము గార్మిమో పంచాయతీ నుంచి కొంత నిధులు ఇస్తాం కలెక్టర్ గారి నుంచి నిధుల నుంచి కొంత నిధులు ఇవ్వండి మీరు కలెక్టర్ గారి నిధులు మా గార్మ పంచాయతీ నిధులు కలిపి ఒక శ్మశానం వాటికి ఏర్పాటు చేద్దామని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం ఆ దిశగా మీరు అడుగులు వేస్తే మా గ్రామ పంచాయతీ కనుక సహకరిస్తే మీరు మేము ఖచ్చితంగా వాళ్ళకి కూడా గ్రా మా పక్కన ఉన్నటువంటి మా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి బాబానగరం గ్రామం కాబట్టి వాళ్ళకి కూడా మేము సహకరిస్తాం మీరు దీన్ని ఈ గొడవల వాతావరణం కాకుండా శాంతియుతంగా మా హక్కుల్ని మాత్రం మాకు కాల రాస్తే కనుక మేము తగిన చర్యలు తీసుకోవాల్సిన సందర్భం ఆసన్నమైందని చెప్పేసి ఈ మీడియా ద్వారా మేము తెలియపడుతున్నాం